Hi friends, welcome back to our channel SivaArunaDiaries. Video skip చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీరు మిస్ అవ్వకూడని దృశ్యాలు ఉన్నాయి. ఇవాళ ట్రిప్ మీకు నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ మధ్య మేము వెళ్ళిన ఒక అద్భుతమైన కల్చరల్ ప్లేస్ ఒకటి ఉంది, అది హైదరాబాద్ శిల్పారామం. ఒక్కసారైనా తప్పక చూడవలసిన ప్రదేశం ఇది ఫ్రెండ్స్. ఈ శిల్పారామం అనేది Art, Culture, హస్తకళకి ఓ లైవ్ మ్యూజియం లాంటిది. ఇక్కడ అడుగు పెట్టగానే ఒక పీస్ఫుల్ ఎనర్జీ కలుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసే ప్రతి వస్తువు చెట్టుపాళేల బొమ్మలైనా, గాజు వర్క్ అయినా, జూట్ బ్యాగ్స్ అయినా ప్రతిదీ ఒక కళాకారుడి కష్టంతో తయారైంది. ఇటు తెలంగాణ నుండి అటు ఉత్తరాది వరకు ప్రతి స్టేటు స్పెషాలిటీ ఇక్కడ కనపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవే పాతనాటి పింగాణి పాత్రలు. మన అమ్మమ్మల ఇంట్లో చూసే పాత్రలు గుర్తు వస్తున్నాయా? ఇప్పుడు ఇవి రెట్రో స్టైల్లో తిరిగి మళ్ళీ ట్రెండ్లోకి వచ్చేసాయి. ఇక్కడ చూడండి ఎంత కలర్గా అందంగా ఉన్నాయో. తక్కువ ధరలకే దొరుకుతున్నాయి. అదే కిచెన్కి డెకరేషన్కి పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు. ఇక్కడ రాతి శిల్పాలు చెట్ల నీడల్లో నడుస్తూ ఉంటే నిజంగా మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఫోటోల కోసం ఇది ఒక అద్భుతమైన స్థలం. ఎందుకంటే ఇక్కడ అనుభవం మర్చిపోలేనంత ఆనందంగా ఉంటుంది. పల్లెటూరి జీవన విధానం అందంగా ప్రతిబింబించే దృశ్యాలు ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఇక్కడ నాట్య వేదికలు, సంగీత కార్యక్రమాలు తరచూ జరుగుతుంటాయి. మన సంప్రదాయాన్ని ఇలా ప్రత్యక్షంగా చూసే అవకాశం చాలా అరుదుగా లభిస్తుంది. మీరు ఇక్కడ కొనే ప్రతి వస్తువు ఒక గ్రామీణ కళాకారుడి జీవనానికి అండగా నిలుస్తుంది. అంతేకాదు, నచ్చిన దాన్ని కొనటం ద్వారా మన సంస్కృతిని కూడా మనం ప్రోత్సహిస్తున్నాం కదా.
మా శిల్పారామం ట్రిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.